ఇక పైఠణంలో సూర్యోపాసక బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. సంత భానుదాస్ కథ ఇది. ఉదాహరణలో సాక్షాత్తు సూర్యుడే భానుదాసుగా పుట్టినాడా అన్నట్టు ఉండేవాడు. చిన్న వయస్సులోనే సూర్యనారాయణుడు ప్రత్యక్షమై పంఢరిపురం పాండురంగాన్ని ఉపాసన చేయి అని చెప్పి అదృశ్యమైనాడు అతనికి. ఆ రోజు నుండి కూడా భానుదాసు పాండురంగనికి అసీమ భక్తుడైనాడు. అంటే ఎల్లలు లేని భక్తి అతనికి. పెరిగి పెద్దవాడయ్యాక పెళ్లి చేసుకున్నాడు. కానీ ప్రాపంచికాన్ని త్యజించి విఠలుని చింతనలోనే కాలం గడిపేవాడు. భానుదాసుడికి పాండురంగని సాక్షాత్కారమైంది. ఒకరోజు విజయనగర రాజు రామరాయ రామరాయలు పంఢర్పురానికి వచ్చి విఠలమూర్తిని పూజ చేయాలని ఆశతో తీసుకుని విజయనగరానికి పోయినాడు. అక్కడ రాజమహల్ నందు మంచి మందిరాన్ని కట్టించి నిత్య పూజకు ఏర్పాటు చేసినారు. పంఢర్పురంలో ఆషాఢమాసం వచ్చింది. సంతుల యొక్క కుంభమేళా జరిగింది. దేవుడు లేని గుడి జీవం లేని దేహమున్నట్టే కదా. అది చూసి భక్తులంతా చాలా బాధపడ్డారు. భగవంతుని కరుణకై అనన్యరీతిగా ప్రార్థించినారు. సాధువరేణ్యుడైన భానుదాసుకు విజ్ఞప్తి చేసినారు. భానుదాసు తన అంతర్దృష్టితో నిజ అంశమును తెలుసుకున్నాడు. అందరినీ సమాధానపరిచి తనే విఠలుణ్ణి పిలుచుకొని రావడానికి విజయనగరం బయలుదేరినాడు. జ్ఞాన భక్తి వైరాగ్య సంపత్తులతో భానుదాసుడు రెండవ సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉన్నాడు. పోతున్నటువంటి దారి అంతయు శ్రీ విఠలుని మహిమలను వర్ణిస్తూ ఆనంద పరవశుడై పోతూ ఉన్నాడు. విశాలమైనటువంటి విజయనగరమును చూసినాడు. అప్పుడు భానుదాసుడు దేవాలయం ఎదురుగా నిలబడి అక్కడ తాళం వేసి ఉండటం చూసి వాకిట్లో నిలబడి వాకిట్లో నిలబడి, దేవా, నువ్వు సర్వజ్ఞుడవు, నేను అల్పజ్ఞుడను. నువ్వు మాకు ప్రభువు, నేను నీకు సేవకుడును. నువ్వు దాతవు, నేను యాచకుణ్ణి. నా మీద కరుణ చూపి నీ పాదదర్శనం ఇవ్వు నాకు అని బ్రతిమాలగా దేవాలయం ద్వారములు తెరుచుకున్నవి. అప్పుడు భానుదాసు ప్రేమాశ్రువులతో పాదములను కడిగినాడు. దేవా, నీ దర్శనం కోసం పంఢరిలో కాచుకో కాచుకొని కూర్చున్నారందరూ అంటే దేవుడు అన్నాడు, ఇక్కడ రాజు నన్ను భక్తితో కట్టివేసినాడు, వానితో భాగవత ద్రోహం అయితే నేను తప్పకుండా నీతో వస్తాను అన్నాడు. అంతవరకు తుంగా తీరంలో ఉండమని చెప్పి వాని మెడలో తన రత్నహారం వేసినాడు. ద్వారములు యథాతథముగా మూతబడ్డవి. మరు మరుసటి రోజు దేవాలయం వాకిలి తెరిచి చూస్తే దేవుని మెడలో రత్నహారం లేదు. దొంగలు తీసుకొని పోయినారనుకున్నారు. అది భానుదాసుని మెడలో ఉండడం చూసి వాడే దొంగ అని వానికి ఉరిశిక్ష విధించినారు. కానీ వానికి ఉరిశిక్ష విధించే ముందు శూలం బట్టి పొడుద్దాము అని అనుకుంటే శూలం పూలహారమైంది. అప్పుడు పుండలీక వరదుడు ప్రత్యక్షమై, రాజా, నీవు అపరాధం చేసినావు, నేను ఇక ఇక్కడ ఉండలేనని చెప్పి చిన్నగా మారి భానుదాసుని ఒళ్ళో పడ్డాడు. భానుదాసుడు సుఖముగా విఠలును తీసుకొని వచ్చి పండరిలో పెట్టాడు. సంత భక్తులంతా సంతోషం చెందినారు.